రాయదుర్గం పట్టణంలో జరిగిన వాల్మీకి జయంతి వేడుకల్లో రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు పాల్గొన్నారు. మంగళవారం మధ్యాహ్నం శాంతినగర్ వద్ద ఉన్న భక్త కన్నప్ప విగ్రహం వద్ద నుండి వెండి రథంపై వాల్మీకి చిత్రపటాన్ని ప్రతిష్ఠించి ఊరేగింపు నిర్వహించారు. అనంతరం కూరగాయల మార్కెట్ సమీపంలో ఉన్న వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. వాల్మీకి సంఘం అధ్యక్షులు బండి కిష్టప్ప, పలువురు వాల్మీకి సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో వాల్మీకి బోయలు ఆరు దశాబ్దాల కాలంగా తమను ఎస్టీలుగా గుర్తించాలని పోరాటం చేస్తూ ఉన్నాం. అనేక రూపాల్లో ప్రభుత్వాలకు వినతులు ఇస్తానే ఉన్నాం. నేటికి మా రోదన వేదన అరణ్య రోదనగానే మిగిలింది. చంద్రబాబు నాయుడు గారి పైన మాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఆయన మార్గదర్శనంలో, ఆయన నాయకత్వంలో ఆంద్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే వాల్మీకి బోయలు ఎస్టీలుగా గుర్తింపబడతారని విశ్వసిస్తూ ఉన్నాం. ఆ దిశగా మా ప్రయత్నాలను ముమ్మరం చేస్తాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆంద్రప్రదేశ్ రాష్ట్రంలో నలుమూలల్లో ఉండే వాల్మీకులను ఎస్టీలుగా గుర్తింపజేసే శక్తి సామర్థ్యము చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయని నమ్ముతా ఉన్నాం. అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మా సమస్యలన్నీ తెలుసు. యువనాయకుడు నారా లోకేష్ బాబు గారి సహకారంతో ఆరు దశాబ్దాల కాలంగా నలిగిపోతున్న ఈ సమస్యకు ఒక శాశ్వతమైన పరిష్కారం కనుక్కుంటామని, తప్పకుండా వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించేంత వరకు ఏదో ఒక రూపంలో ఈ ప్రయత్నాలు, పోరాటాలు ముందుకు సాగుతాయని నేను తెలియజేస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.